Hi friends, welcome to Sri Telugu channel. ఇవాళ వీడియో బత్తాయి జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం బత్తాకాయలు తీసుకోవాలండి. ఇవి జ్యూస్ కింద చేసాము. బత్తాయి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మేము జ్యూస్ చేయడానికి రెండు బత్తాకాయలు తీసుకున్నాము. ఇవి తొక్క దలసరిగా ఉన్నాయి కాబట్టి పైన ఇలా చాకుతో కట్ చేసేసి అటువైపు ఇటువైపు ఘాట్లు పెట్టుకుని ఇలాగా తీసుకుంటే తొక్క సులువుగా వచ్చేస్తుందండి. ఈ టిప్పు ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తుందండి, తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఇంకోటి కూడా అలా కట్ చేసుకోవాలి. ఇలా రెండు కాయలు తొక్క తీసేసుకోవాలండి. ఈ బత్తాయిలో విటమిన్ సి ఉంటుంది. ఇది స్కర్వీ వ్యాధిని తగ్గిస్తుంది. అలాగే ఈ బత్తాయి జ్యూస్లో కొద్దిగా సాల్టు, జీలకర్ర పొడి వేసుకుని తాగితే ఆస్తమా వల్ల దగ్గు వస్తుంది కదండి, అది కూడా కొంచెం తగ్గుతుంది. ఇలా ముక్కలు రెండు కాయలకి ఇన్ని ముక్కలు అయినాయండి. దీన్ని రెండు ముక్కల కింద చేసుకుని జ్యూసర్లో వేసుకోవాలి. దీంట్లో తగినంత వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకోకపోతే డైజెషన్ అవ్వదు. ఈ కాలంలో ఎక్కువగా ఈ బత్తాయి దొరుకుతుంది కాబట్టి ఇలాగ జ్యూస్ కింద చేసుకోండి. జ్యూస్ తీసుకుని ఒక గ్లాసులోకి తీసుకోవాలి. తగినంత పంచదార వేసుకుని కలుపుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో సులువుగా తయారయ్యే బత్తాయి జ్యూస్ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.